ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత రామోజీరావు మన మధ్య లేకపోవడం బాధాకరమని కరీంనగర్ తెలుగు పత్రికల పంపిణీదారులు వెల్లడించారు. ఐదు దశాబ్దాలుగా ఎన్ని పత్రికలు వచ్చినా సర్క్యులేషన్లో ఈనాడు అగ్రస్థానంలో నిలిచిందని కొనియాడారు. కరీంనగర్ తెలుగు పత్రికల పంపిణీదారుల ఆధ్వర్యంలో రామోజీరావు చిత్రపటానికి శ్రద్ధాంజలి ఘటించారు. బస్టాండ్ ఎదురుగా సుమారు ఏడు వందల మందికి అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈనాడు దినపత్రిక వల్ల ప్రత్యక్షంగా పరోక్షంగా వేల మంది ఉపాధి పొందుతున్నారని తెలిపారు.
తెలుగు దినపత్రికలకు రారాజు, ఒక పత్రికా రంగానికే కాకుండా పత్రికలకు వన్నె తెచ్చిన వ్యక్తి ఈరోజు మనలో మన మధ్యలో లేకపోవడం విచారకరం. అతను అతన్ని చేయబట్టే ఇంతమంది మేము ఇక్కడ కరీంనగర్లో ఒక మినిమం నలభై యాభై మంది మేము ఏజెంట్లో వండుకుంటూ ఆయనను ఆయన చేయబట్టి మేము ఇప్పుడు బతుకు తెరువు కోసం బతుకుతూ ఉన్నాము.
పత్రికా రంగానికి రారాజైన మా రామోజీరావు గారు మా అందు లేడని చింతిస్తూ ఈరోజు తనని స్మరిస్తూ అన్నదాన కార్యక్రమాన్ని మేము చేపట్టినాం.
రామోజీరావు గారు మాకు ఎన్నో ఉపాధి ఇవ్వడం వేరు, దాన్ని నిలబెట్టుకోవడం వేరు. అన్ని పత్రికలు వస్తుంటాయి పోతుంటాయి, కానీ ఈనాడు పత్రిక అనేది యాభై సంవత్సరాల నుండి దిగ్విజయంగా పూర్తి చేసుకుంటూ మన రాబోయే కాలంలో అత్యధిక సర్క్యులేషన్ ఉన్న ఏకైక పత్రికగా నిలుస్తుందని ఆశిస్తూ ఆయనను స్మరిస్తూ ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని చేస్తున్నాం.
రామోజీరావు తీరని లోటు మాకు అన్ని మధ్యలో మా అందరికీ తీరని లోటు చేసినాడు. ఆయన తను ఉంటే కూడా మాకు ఎంతో సంతోషంగా ఉండేది. యాభై సంవత్సరాల నుండి నడుస్తుంది కాబట్టి మా అందరికీ ఉపాధి కల్పించాడు. కానీ లో తన లేని లోటు మాత్రం బాగా మాకు కనపడుతుంది.